దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. ఆయనను వెదకిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. వాటి దినవృత్తాంతములు 28వ అధ్యాయం 9వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు యేసు నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకు జయ విజయాలు అనుగ్రహించి సమాధానం దయచేయునుగాక. సంపూర్ణ విజయం పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకందరికీ విజయవంతమైన ఆత్మకార్యం ప్రభు సమృద్ధిగా దయచేయునుగాక. దేవదేవుని బిడ్డలారా, ప్రియప్రభు అయిన దేవదేవుడు మనకి సంపూర్ణమైన విజయము గల గొప్ప దేవుడు. ప్రభుని మీరు వెదకిన యెడల, ప్రభుని మీరు వెతికితే గనక ఆయన మీకు ప్రత్యక్షమవగల గొప్ప దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలు అన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా ఆయనను సేవించిన యెడల, ఆయనను వెదకిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయనని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, తన వృద్ధాప్యమందు యువరాజగు సొలొమోనుకు తండ్రి ఇచ్చిన సలహా ఇది. అనేక సార్లు మనం పనుల్లో మునిగిపోయి ప్రభు పాదముల యొద్ద కనిపెట్టుటకు సమయం లేని వారమై ఉన్నాము. దేవదేవుని బిడ్డలారా, చింత, సమస్య, సోలిపోవటం వలన మనము ఆయనను వెతకలేకపోతున్నాం. అందువలన విస్తారమైన పోరాటములు ఎదుర్కోవలసి వచ్చుచున్నది. పాపపు ఉరిలో చిక్కుకొనుచున్నాము. ఏమియో తోచగా కలవరం చెందుచూ ఉన్నాం. ఎందుకనగా దేవుణ్ణి స్తుతించక, మహింపరచక, ఘనపరచక, దేవుళ్ళో దేవుడితో మనం కొనసాగలేనప్పుడు అనేకమైన ఇబ్బందులు, ఇక్కట్లు మనకు ఎదురవుచున్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుని మనం స్తుతించి మహింపరుస్తున్నప్పుడు ప్రభు మన పక్షాన్ని ఉండి కార్యం చేస్తాడు. ప్రభుని మనం స్తుతించకుండా, మహింపరచకుండా, ఘనపరచకుండా, ఆరాధించకుండా మనం ఉన్నప్పుడు మనము సాతాను పక్షానికి ఉండి సాతానికి విజయం తెస్తున్న వారు మనం మాత్రమే. జయముగల దేవదేవుని బిడ్డలారా, శ్రమలు రాకుండా చూసుకుంటాం మంచిది. ప్రతి దినము మొదట దేవుని వెతకడం తీర్మానించండి. ప్రతిరోజు ప్రభుని కొనియాడండి, మహింపరచండి, ఆరాధించండి. వెదకుడి మీకు దొరుకును అనున్నది ప్రభు యొక్క వాగ్దానం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడినని ఆ దేవదేవుడైన మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తెలియపరిచారు.
ప్రభును వెతకటం వలన కలుగు ఆశీర్వాదములు అనేకములు. ప్రభువును మనం వెతుకుతున్నప్పుడు ప్రభు తన సంపూర్ణ విజయాన్ని, సమాధానాన్ని మనకు అనుగ్రహించి మనకి మేలుతో నింపగల గొప్ప దేవుడు. యెహోవాను వెతకువారు హృదయమందు సంతోషిస్తారని కీర్తనలు 105:3 తెలియపరుస్తుంది. యెహోవాను వెతుకువారి మీద నీతి వర్షం కురియునని హోషేయ గ్రంథం 10:12 మనకు తెలియపరుస్తుంది. పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులని కీర్తన 119:2 మనకు తెలియపరుస్తుంది. ప్రభువును వెతకుడు ద్వారా సమస్యల పరిష్కారం నుండి వారి సంఖ్య విస్తారమవుతుందని దేవదేవుడి పేరట మీకు తెలియపరుస్తున్నాను. రాజుకు ఆశా దినములందు దేవుని వెతికినందున గొప్ప ఉద్యమం కలిగింది. శత్రువు చేతుల్లో నుండి రాజును దేవుడు విడిపించాడు. దేశమందు నెమ్మది కలుగు చేశాడు. జీవగల దేవుని బిడ్డ, ప్రభువును వెతకండి. శాంతి, సమాధానం, సంతోషం, ఆశీర్వాదం తప్పక మీరు పొందుతారు. మన ప్రభు సహాయకుడు, సమాధానకర్త. ఆయన విజయవంతమైన కార్యం జరిగించగల దేవుడు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనునని యెషయా 55:6 తెలియపరుస్తుంది. దేవుడు మనలను దర్శనమిచ్చినప్పుడు మనం ఆయన వైపు తిరగవలెను. ఆనాటి యూదులు ప్రభు దర్శన కాలంలో ఎరగలేదు. ఏశావు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీరు విడుచూ శ్రద్ధగా వెతికాడు. అయితే అప్పటికే ఆలస్యమైపోయింది. దేవుని బిడ్డలారా, వివేకం కలిగి దేవుని వెతకవారు కలరేమని యెహోవా ఆకాశం నుండి చూచున్నాడు, నరులను పరిశీలిస్తున్నాడు. ఇప్పుడే ప్రభు వైపు మీరు తేరి చూడండి. ప్రభుతోటి మీ చేతులెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి ఆయన ప్రార్థించండి. మీ జీవితంలో కని వినెరగని కార్యం ప్రభు మీ పట్ల చేయునుగాక. సంపూర్ణ విజయం ప్రభు మీకు దయచేయునుగాక. సంపూర్ణ సమాధానం ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రభు మీకు తోడైండి, మీ పక్షాన మీ వెన్నంటే ఉండి మీకు జయం అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడు అయిన ప్రియ అద్వితీయ సత్య స్వరూపానికి స్తోత్రాలు. ఇమ్మానుయేలు ప్రియకర్త, నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను దేవా. ఎంతెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడు, నమ్ముకోదైన సహాయకుడు నీవే గనక ఉదయకాలాన్ని ఆశీర్వాదాలతో మీ దీవులతో మమ్మల్ని నింపండి దేవా. నిన్ను వెతుకువారు హృదయమందు సంతోషం ఉంటుందని, నిన్ను వెతుకు వారి మీద నీతి వర్షాన్ని కుమరిస్తున్నానని, నిన్ను వెతుకు వారికి నైనా పూర్ణ హృదయంతో నిన్ను వెతుకు వారికి ధన్యులుగా చేస్తున్నాను మీరు మాట సెలవిచ్చారు గనక ఇప్పుడే మీ కుమారుడు యేసునామములో నిన్ను వెతుకుతున్న మీ పిల్లల్ని మమ్మల్ని మాకందరికీ జయము, విజయము, ఆనందాదరణ దయచేసి సంపూర్ణ విజయం దయచేసి నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టి శత్రు బలమంతుడు మాకు విజయాన్ని దయచేయమని యేసునామములో పరిశుద్ధాత్మ అధికారంతో మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ నింపి బలపరిచి జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుడు సర్వోన్నతుడైన ప్రియ ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, వర్ధిల్ల చేసి, విస్తరింపచేసి, ఫలింపచేయునుగాక.